ముస్లిం సోదరు తరపున నేను ఒకటి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ లోన్ తరపున మన మినిస్టర్ లేకపోయినా, ఒక బొట్టు మినిస్టర్ లేకపోయినా అన్ని పథకాలు ఇచ్చారు. మనకు ఇళ్ళు ఇచ్చారు, మరుగుదొడ్లు ఇచ్చారు, మైనార్టీ లోన్లు ఇచ్చారు, షాదీఖానా కట్టించారు, దుల్హన్ పథకం ఇచ్చారు. మన సాహెబుల తరపున ఇప్పుడు ఉన్నాడు అంజాద్ ఖానో బంజాద్ ఖానో, ఒక్క పథకం ఇచ్చాడా, ఒక లోన్ ఇచ్చాడా? అంజాద్ బాషా మంత్రి ఉండి లాభం లేదు, మంత్రి లేకుండా చేశారు వాళ్ళు. వాళ్ళు మంచిదా, వీళ్ళు మంచిదా? అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు లక్షల మంది ఉన్నారు. అదేది నువ్వు వంద పథకాలు పెట్టి వంద చేసిన అన్న క్యాంటీన్ దెబ్బకి రద్దు. అసలు ఏం చాలదు. ఇక ముస్లిం సోదరు తరపున నేను ఒకటి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ లోన్ తరపున మన మినిస్టర్ లేకపోయినా, ఒక బొట్టు మినిస్టర్ లేకపోయినా అన్ని పథకాలు ఇచ్చారు. మనకు ఇళ్ళు ఇచ్చారు, మరుగుదొడ్లు ఇచ్చారు, మైనార్టీ లోన్లు ఇచ్చారు, షాదీఖానా కట్టించారు, దుల్హన్ పథకం ఇచ్చారు. మన సాహెబుల తరపున ఇప్పుడు ఉన్నాడు అంజాద్ ఖానో బంజాద్ ఖానో, ఒక్క పథకం ఇచ్చాడా, ఒక లోన్ ఇచ్చాడా? అంజాద్ బాషా మంత్రి ఉండి లాభం లేదు, మంత్రి లేకుండా చేశారు వాళ్ళు. వాళ్ళు మంచిదా, వీళ్ళు మంచిదా? అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు లక్షల మంది ఉన్నారు. అదేది నువ్వు వంద పథకాలు పెట్టి వంద చేసిన అన్న క్యాంటీన్ దెబ్బకి రద్దు. అసలు ఏం చాలదు. ఇక.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.